హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇద్దరు స్నేహితులు కలిసి వచ్చే సంవత్సరం జనవరి 2026లో పాటల పోటీలు అయితే పెడుతున్నారబ్బా. ఎక్కడో కాదు, మన కర్నూలులోనే పెడుతున్నారు. ఈ ఈవెంట్ వచ్చి మన రఫీ అన్న, కువైట్ బెహెన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు రఫీ అన్న, అలాగే మన స్నేహితురాలైన లక్ష్మీ ప్రసన్న, అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు, వీళ్ళిద్దరూ కలిసి అన్నమయ్య స్వరాభిషేకం అనే ఈవెంట్ అయితే చేయబోతున్నారు అతి తొందరలో. అండ్ ఈ ఈవెంట్కి అందరూ ఆహ్వానితులే. సోషల్ మీడియా వాడే ప్రతి ఒక్కరు, ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, ఎవరైనా సరే అందరూ ఆహ్వానితులే. ఎవరైనా పాటలు ఎవరైనా పాడాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అబ్బా నాకు తెలిసి. ఎంట్రీ ఫీజు కేవలం 500 రూపాయలే. ఇందులో గెలిచిన వారికి, మొదట గెలిచిన వాళ్ళకి 10,000 రూపాయలు, సెకండ్ గెలిచిన వారికి 7,000 రూపాయలు, మూడో ప్రైజు 5,000 రూపాయలు. ఈ అవకాశాన్ని ఎవరైనా వదులుకోగలుగుతారా? ఎవ్వరు వదులుకోవద్దు. డేటు, మిగతా వివరాలు నేను ఇంకో వీడియోలో ఖచ్చితంగా మెన్షన్ చేసి నేను వీడియో పెడతాను. ఇది ఒక బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. ఎవరైనా వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫాము. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you.